Hi all, welcome back to Mahi Creations.
ఈరోజు మీకు ఒక మంచి డెజర్ట్ చూపిస్తున్నా. అదేంటో కాదు, మ్యాంగో కస్టర్డ్. చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పాలను వేసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా కాబట్టి two to three spoons custard powder సరిపోతుంది. అందులో కొంచెం పాలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అలానే వన్ లీటర్ పాలకైతే ఫైవ్ స్పూన్స్ కస్టర్డ్ సరిపోతుంది. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పాలను మంచిగా మరిగించుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు హాఫ్ కప్ షుగర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్సర్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే చేయాలి. కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి తిగ్గా అవడం స్టార్ట్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి చల్లగా అయ్యే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఈ మిక్చర్ మొత్తాన్ని స్టోరింగ్ బాక్స్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మ్యాంగో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీ మొత్తాన్ని కస్టర్డ్ మిక్చర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని mango puree and custard mixture రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ ఉంటే మిక్చర్ మొత్తం గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. అంతే, మ్యాంగో కస్టర్డ్ మిక్చర్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ మ్యాంగో కస్టర్డ్ మిక్చర్ని వన్ టు టూ అవర్స్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. మ్యాంగో కస్టర్డ్ కూల్ అయ్యేలోపు మనకు కావాల్సిన ఫ్రూట్స్ని కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. మ్యాంగో కస్టర్డ్ కాబట్టి నేను మ్యాంగోస్ ఎక్కువగా తీసేసుకొని బనానా కొంచెం తీసుకున్నా. టూ అవర్స్ తర్వాత ఫ్రీజర్లో ఉన్న మ్యాంగో కస్టర్డ్ని తీసుకొని మ్యాంగో, బనానా అలానే డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని వేసేసుకోవాలి. అంతే, ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ మ్యాంగో కస్టర్డ్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Please subscribe.